ఏం పేరండి మీ పేరు?
ఏడుకొండలు.
ఏడుకొండ. కొద్దిగా ఫ్రెండ్ ఇంక ఇందులో ఏమైనా ఉన్నాయా చెకింగ్ చేయించుకోవాల్సిన నోట్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
సరే అక్కడ పెట్టండి, తర్వాత చూద్దాం. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు మన దగ్గరికి శ్రీశైలం నుంచి దోరణాల పేరు శ్రీనివాసరావు గారు, ఏడుకొండల గారు అయితే కాయిన్స్ చెకింగ్ చేయించుకోవడానికి తీసుకొచ్చారు.
ఏడుకొండ.
ఆయన దగ్గర ఉన్న విలువైన రేర్ కాయిన్స్ని చెక్ చేద్దాం. ఇందులో పనికొస్తే పనికొచ్చిన రేర్ కాయిన్స్ అంటే మన యూట్యూబ్లో చెప్పినట్లుగా ఇది 1993 25 పైసలు ఖడ్గమృగం ఉన్న కాయిన్కి అయితే 6,000 రూపాయలు చెప్పాను. అలా విలువైన కాయిన్స్ కానీ ఉంటే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, మీరు కూడా మీ దగ్గర ఉన్న విలువైన రేర్ కాయిన్స్ని చెకింగ్ చేయించుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మన పర్సనల్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ కూడాను జనవరిలోనే డేట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అది ఒకటి గమనించగలరు. ఓకే, ఒకసారి మీరు చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు
శ్రీశైలం దగ్గర దోర్నాల. నా పేరు ఏడుకొండలు.
మీరు, ఇక్కడ దాకా రావడం గల కారణం?
అంటే ఫ్రెండ్స్ అట్లా చూసేసి నెంబర్ చూసేసి కనుక్కొని ఇలా వచ్చేసాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏడుకొండల గారి కాయిన్స్ అయితే చెకింగ్ చేద్దాం. పనికొస్తే ఆయనకైతే దానికి తగ్గ అమౌంట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మొదటగా చెక్ చేస్తున్న కాయిన్ అన్న 1993 ఖడ్గమృగం FSS coin. ఇది ఫెరిటిక్ స్టెయిన్లెస్ స్టీల్ కాయిన్. 1993 star mark ఉంటేనే 6,000 రూపాయలు వస్తాయి.
ఓకే.
ఈ ఇయర్ ఎంత ఉంది?
2002, 92.
96, 93. కానీ మనకు స్టార్ లేదు, ఇది నోయిడమెంట్ ఉంది.
స్టార్ లేదు.
93 నోయిడమెంట్ అన్న మనకు కావాల్సిన స్టార్ మార్కు. 99, 94, 2001, 90, 94, 95, 98, 92, 96, 98, 2000, 88, 2000, 99, 2001, 2000, 94, 91, 99, 2001, 96, 96, 95. ఇదే కాయిన్ ఇలా 96 ఉంది కదా, 93 స్టార్ కావాలి మనకి. 2001, 99. ఇందులో అయితే మనకైతే తగలలేదన్న. ఇదే కాయిన్ 25 పైసలు ఫ్రెండ్స్ చూడండి, 25 పైసలు కాపర్ నికిల్ కాయిన్. ఈ 25 పైసలు అనేది కాపర్ నికిల్ కాయిన్ ఫ్రెండ్స్. ఈ కాయిన్ 1980 డైమండ్ మార్క్ ఉంటే యుఎన్సి కండిషన్లో ఉంటే 30,000 రూపాయలు ఉంది. 1980 ఉండాలన్న, డైమండ్ మార్క్ ఉంటే 30,000 రూపాయలు ఉంది. 85, 77.
ఇది డైమండ్ షేప్లో ఉండాలి, స్టార్ కాకుండా.
ఇది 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 డైమండ్, ఇలా ఈ షేప్లో ఉండాలి. నాలుగు పలకలు గుర్తుంటే డైమండ్, చుక్క గుర్తుంటేనేమో నోయిడా.
స్టార్.
ఈ సి ఉంటేనేమో కెనడా మింటు. 86. ఇప్పుడు మీ దగ్గర 80 ఉందనుకోండి సపోజ్, ఈ కండిషన్లో ఉంటే దానికి 30,000 రావు. ఎందుకంటే నేను అమ్మాలన్నా మళ్ళీ రేపు కండిషన్ బాగున్నది అమ్మగలుగుతా, కానీ కండిషన్ బాగా నేను అమ్మలేను కదా. అలా 76 ఈ కండిషన్ ఉండాలి మినిమం. 74, 85, 72, 87, 89. ఇందులో కూడా 25 పైసలు మనకైతే తగలేదన్న. ఇదేమో 1997 20 పైసలు అల్యూమినియం కాయిన్ ఫ్రెండ్స్. 1997 స్టార్ మార్క్ ఉంటే 1500 రూపాయలు ఉంది. అన్న తీసుకొచ్చిందేమో 91 స్టార్ మార్క్ ఉంది. 5 రూపాయల బిల్ల ఫ్రెండ్స్, లావు బిల్ల, కాపర్ నికిల్ బిల్ల, 9 గ్రాములు ఉండాలి ఇది. ఈ కాయిన్ 2004 స్టార్ మార్క్ ఉంటే 1500 రూపాయలు ఉందన్న. ఇలా స్టార్ మార్క్ ఉంటే 2004 ఉండాలి, 1500 ఉంది. 95, 2000, 2000, 2002, 2001, 2000, 94. అన్న మీరు తీసుకొచ్చిన కాయిన్స్ అయితే అన్నీ కూడా కామన్ కాయిన్స్ చూసుకున్నారు కదా. ఇయరు మింట్ మార్క్ మ్యాచ్ అయింది అయితే ఒక్కటి కాడ లేదు ఫ్రెండ్స్. చూశారు కదా, తిరుపతి నుంచి శ్రీశైలం నుంచి దోరణాల నుంచి వచ్చిన ఏడుకొండల గారి కాయిన్స్ అయితే అన్నీ కూడా కామన్ కాయిన్స్ అయితే తగిలినాయి.
శ్రీశైలం.
మీకు ఎలా అనిపించింది అనే ఫీలింగ్ అనేది ఒక్కసారి చెప్పండి.
అలా ఏం లేదండి, చూసాము, ఫ్యాక్ట్ మనకు అర్థమైపోయింది ఏం జరుగుతుంది అంటే అనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది.
అంటే నేను వీడియోలో ఒకటి చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా అన్నా మాటలు మార్చడం అలాంటివి ఏమన్నా క్లారిటీ ఉంది కదా ఫ్రెండ్స్.
అలా ఏం లేదు, చూపిస్తూ ఉన్నారు క్లారిటీగా ఈ రేట్.
ఏదైనా కానీ ఉన్నది ఉంటే ఇస్తాను, లేకపోతే లేదని చెప్పి పంపించేస్తాను. మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ని అసలు పనికి వస్తాయా పనికి రావా, పనికొస్తే ఎంతకు వస్తాయి ఏంటనేది చెకింగ్ చేయించుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయాలన్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నా పర్సనల్ నెంబర్ అనేది ఇచ్చాను, మీరు కాంటాక్ట్ చేయండి. ఏ రోజు ఇప్పుడైతే మినిమం మళ్ళా 2026 జనవరి 15వ తారీఖు నుంచి మళ్ళీ అయితే ఇంకొక నెల రోజులు మళ్ళీ ఓపెన్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి నన్ను.
బాయ్.